మధుమేహం ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా ఈ రోజుల్లో అందరినీ ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యది. ఇందుకు మన జీవనశైలి మార్పులే ప్రధాన కారణమని అంటున్నారు నిపుణులు. నిజానికి ఆడవారితో పోల్చితే మగవారే ఎక్కువగా ఈ సమస్య బారిన పడినప్పటికీ దీనివల్ల తదనంతర సమస్యలు, అనారోగ్యాలు మహిళల్లోనే ఎక్కువగా ఉంటాయని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకే మధుమేహం వచ్చాక ఇబ్బందులు పడే కంటే రాకుండా ముందు జాగ్రత్తలు పాటించడం ఉత్తమం అంటున్నారు నిపుణులు. మధుమేహం మహిళల ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఏ ఏ అనారోగ్యాలకు కారణమవుతుందో తెలుసుకుందాం. అయితే మధుమేహం ఉన్న మహిళల్లో ఇన్ఫెక్షన్ల ముప్పు ఎక్కువగా ఉన్నట్లు తేలింది. రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉండటం వల్ల రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం, అలాగే మూత్రాశయంలో మూత్రం పూర్తిగా ఖాళీ కాకపోవడం వల్ల అక్కడ బ్యాక్టీరియా అభివృద్ధి చెందే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే ముందు నుంచే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంచుకోవాలి. మధుమేహం కారణంగా రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవటం, హార్మోన్లలో మార్పులు, నరాల బలహీనత వంటి సమస్యలు వస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉన్నప్పుడు గర్భధారణ కూడా కష్టమేనని అంటున్నారు నిపుణులు. ఒకవేళ గర్భం వచ్చినా తొలి నెలల్లోనే గర్భస్రావం కావటం, పుట్టే పిల్లల్లో అవకారాలు రావటం, ప్రీ మెచ్యూర్ డెలివరీ, శ్వాస సంబంధిత సమస్యలు, ఇలా మధుమేహం ఉన్న మహిళలు గర్భం ధరిస్తే వివిధ రకాల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉండొచ్చు అంటున్నారు నిపుణులు. కాబట్టి ఇలాంటి వారు ముందుగా వైద్యుల సలహా మేరకు మధుమేహాన్ని అదుపులో పెట్టుకోవటం ముఖ్యం. ఈ క్రమంలో డాక్టర్ సూచించిన మందులతో పాటు తీసుకునే ఆహారంలో కూడా మార్పులు చేసుకోవాలి. వ్యాయామాన్ని జీవనశైలిలో చేర్చుకోవాలి. అలాగే గర్భం ధరించాక కొంతమందిలో మధుమేహం వస్తుంటుంది. దీన్నే జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. ఇలాంటి సమయంలో డాక్టర్ల పర్యవేక్షణలో చికిత్స తీసుకుంటూ పలు జాగ్రత్తలు పాటించడం ముఖ్యం. సాధారణంగానే మెనోపాజ్లో వేడి ఆవిర్లు, మూడ్ స్వింగ్స్, నిద్రలేమి, ఒత్తిడి, ఆందోళన వంటి ఎన్నో సమస్యలు మహిళల్ని వేధిస్తూ ఉంటాయి. అయితే మధుమేహం ఉన్న వారిలో ఈ సమస్యల తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందంటున్నారు నిపుణులు. ఇందుకు కారణం శరీరంలో ఈస్ట్రోజన్ స్థాయిలు బాగా పడిపోయి రక్తంలో చక్కెర స్థాయిల్లో తీవ్ర హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. తద్వారా మెనోపాజ్ సమస్యల తీవ్రత పెరగటంతో పాటు నరాలు బలహీనపడటం, ఇలాంటి సమస్యలు తీవ్రంగా అవచ్చంటున్నారు నిపుణులు. కాబట్టి ఆలస్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో వారి సలహా మేరకు ఇన్సులిన్ లేదా ఇతర మందులు వాడటం వల్ల కొంతవరకు ఉపశమనం పొందొచ్చు. మధుమేహం కారణంగా గుండె సమస్యల ముప్పు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు నిపుణులు. దీనివల్ల చాలా మంది గుండెపోటు సంబంధిత సమస్యల నుంచి బయటపడటము కష్టంగా మారుతుందంటున్నారు. అంతేకాదు, మధుమేహం కారణంగా నెలసరి సమస్యలు, కంటి చూపు తగ్గిపోవటం, కిడ్నీ సమస్యలు, డిప్రెషన్ వంటి వాటి ముప్పు స్త్రీలలో ఎక్కువగా ఉంటుందంటున్నారు. మహిళల్లో మధుమేహ సమస్య రాకుండా జాగ్రత్త పడాలన్నా, ఒకవేళ వచ్చినా అదుపు చేసుకోవాలన్నా కొన్ని జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి అంటున్నారు నిపుణులు.
బరువు అదుపులో ఉంచుకోవాలి. ఇందుకోసం నిపుణులు సూచించిన వ్యాయామాలు చేయాలి. పండ్లు, కూరగాయలు ఎక్కువగా ఆహారంలో భాగం చేసుకోవాలి. విటమిన్లు, ఖనిజాలు వంటి పోషకాలు ఉండే మొక్కల ఆధారిత ఆహారం తీసుకోవటం మంచిది. ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఆహారం తీసుకోవటానికి బదులు తక్కువ మొత్తంలో ఎక్కువసార్లు తినటం ఉత్తమం. చక్కెరలు, కార్బోహైడ్రేట్లు అధికంగా ఉండే ఓట్మీల్, తృణధాన్యాలు వంటివి ఎక్కువగా తీసుకోవాలి. నీళ్లు సరిపడినన్ని తాగాలి. అలాగే చక్కెరలు అధికంగా ఉంటే శీతల పానీయాల్ని దూరంగా పెట్టాలి. పీచు ఎక్కువగా ఉండే అవకాడో, స్ట్రాబెర్రీ, యాపిల్స్ వంటివి తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా జాగ్రత్త పడవచ్చు. వీటితో పాటు నిర్ణీత వ్యవధుల్లో మధుమేహ పరీక్షలు చేయించుకోవటము మర్చిపోకూడదు.